హైదరాబాద్ దూరదర్శన్లో దాదాపు 4 దశాబ్దాల పాటు సేవలందించిన ఇద్దరు ఉద్యోగులు ఇవాళ పదవీ విరమణ పొందారు. గ్రేడ్ 1 డ్రైవర్గా 34 ఏళ్ల పాటు సేవలందించిన ఈ నర్సింహులు, హెల్పర్గా 39 సంవత్సరాల పాటు సేవలందించిన ఆర్ భానుమతి ఇవాళ రిటైర్ అయ్యారు. ఈ సందర్భంగా దూరదర్శన్ యాదగిరి కార్యాలయంలో జరిగిన రిటైర్మెంట్ కార్యక్రమంలో అధికారులు, ఉద్యోగులు పాల్గొన్నారు. రిటైర్ అయిన ఇద్దరిని అభినందించారు. కేంద్ర అధిపతి deputy director general engineering NV Ramana, deputy director Amru మాట్లాడుతూ పదవీ విరమణ పొందిన ఉద్యోగుల సేవలను కొనియాడారు.
చాలా మెయిన్ పాయింట్ ఏంటంటే సైలెన్స్. నాకు డిఎస్ఎన్జీ వ్యాన్కి ఎవరు వస్తున్నారా లేదా, నాకు వ్యాన్లో కూర్చున్నాను, నేను వెళ్ళిపోవాలి అంతే. అంటే అర్థం ఏంటంటే నా టార్గెట్ నాది, ఎవరు రిఫరెన్స్ తోటి నేను ఆలోచించకూడదు. నాకు వర్క్ ఇచ్చారు, నేను తీసుకుమని, నా పక్కన ఎవరైనా ఉన్నారా, నా వెనకాల ఎవరైనా వస్తున్నారా, నాకు అనవసరం అనే ఫోకస్. ఇందాక చెప్పింది అది. నా వర్క్ మెయిన్ ఏంటంటే I have to go.
మన రమణ సార్కి నాకు నా మీద చెప్పినందుకు చాలా thanks. మన అమ్రు గారికి, బిఎస్ఆర్ గారికి, మన స్టాఫ్కి. నాకు ఇక్కడ దూరదర్శన్లో ఒక డ్రైవర్గా <clears throat> job దొరకడము, వేరే డిపార్ట్మెంట్లో జాబ్ దొరికేదానికన్నా ఇక్కడ దొరకడము నా అదృష్టం అది. ఎందుకంటే ఇక్కడ ఒక టీం వర్క్గా నేను పనిచేయాలి, ఒక్కడితో కాదు, ఒక ఏతోని, టెక్నీషియన్తోని, వేరే వాళ్ళతో అందరు కలిసి ఒక టీమ్గా మేము పనిచేసినాము.
వెళుతున్నా వెళుతున్నా దూరంగా వెళ్తున్నా, వెళ్ళాలని లేకున్నా దూరంగా వెళుతున్నా, దూరదర్శన్ విడిచిపెట్టేసి వెళ్తున్నా.
లో అన్ని సెక్షన్స్ కలిసి పనిచేయడము, టాప్ టు బాటమ్ బాసెస్ దగ్గర నుండి లోయర్ క్యాడర్ వరకు వాళ్ళ ఇన్పుట్ చాలా ఇంపార్టెంట్. ఏదైనా సక్సెస్ ప్రోగ్రామ్ సక్సెస్ చేయడానికి కానీ, ఏదైనా ఈవెంట్ కవరేజ్ సక్సెస్ చేయడానికి కానీ మీ మాటలు మా అందరికీ స్ఫూర్తిదాయకం sir. Thank you, thank you very much sir.
అది మనం ఎవరైనా ఉండని, ఏ క్యాడర్లోనే ఉండని, మన దూరదర్శన్ ఫ్యామిలీ మనతో చాలా సంవత్సరాలుగా కలిసి పనిచేశారు. రిటైర్మెంట్ తర్వాత మీరు కలవాలన్నా, వాళ్ళు రావాలన్నా ఏదన్నా పర్సనల్ అకేషన్స్ తప్ప అఫీషియల్ అకేషన్స్ అనేది ఉండదు.